Sri Rama Navami హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగల్లో ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. శ్రీరాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారము నాడు పునర్వసు నక్షత్రము కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుడు జన్మదినమును ప్రజలు పండుగగా జరుపుకుంటారు. 14 సంవత్సరములు అరణ్యవాసము, రావణ సంహారము తరువాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని ప్రజలు విశ్వాసము. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. అందుకని ఈ శ్రీరామనవమి అత్యంత పర్వదినముగా ప్రసిద్ధి చెందింది. హాయ్ అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇది పండగ రోజు మా ఇంటి ముందు వేసుకున్న ముగ్గండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను శ్రీరామనవమి పండుగ ఎలా చేసుకున్నాను ఏంటనేది ఈ వ్లాగ్లో ఫుల్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. పండగ రోజు ఇంటి ముందు ముగ్గుతో, గుమ్మంలో మామిడాకుల తోరణంతో, అలాగే దేవుడి దగ్గర తోరణాలతో ప్రారంభమవుతుంది. అలాగే నా పండుగను కూడా నేను ప్రారంభించుకున్నాను. శ్రీరాముడి పటానికి అలాగే విగ్రహానికి గంధము కుంకుమ బొట్లతో చక్కగా అలంకరించుకొని పెట్టుకున్నాను. పువ్వులతో అలంకరించి దీపారాధనకి కుందులను సిద్ధం చేసుకున్నాను. అయోధ్యలో శ్రీరాముడిని అలాగే భద్రాద్రి శ్రీరాముడిని తలుచుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో పండుగను జరుపుకున్నాను. శ్రీ సీతారాముల కళ్యాణంలో కావలసిన తలంబ్రాలను సిద్ధం చేసుకుంటున్నాను. దానికి కొన్ని బియ్యం తీసుకొని దానిలో పసుపు వేసుకొని అలాగే ఆవు నెయ్యి అందుబాటులో ఉంటే తీసుకొని తలంబ్రాలను అయితే కలుపుకుంటున్నాను. ఆవు నెయ్యి అందుబాటులో లేనివారు మన దీపారాధనకి వాడుకునే నూనెను ఉపయోగించుకొని కలుపుకొనవచ్చు. తలంబ్రాలను కలిపి పక్కన పెట్టుకొని పూజకు కావాల్సిన సామాగ్రిని అంతటిని సిద్ధం చేసుకొని పూజని ప్రారంభించుకోవాలి. పూజ ప్రారంభించుకునే ముందు పూజలోకి కావలసిన నైవేద్యాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. నైవేద్యం సిద్ధం చేసుకోవడానికి మనం ఉదయాన్నే తలకు స్నానం చేసిన వెంటనే నైవేద్యానికి కావలసినవన్నీ సిద్ధం చేసుకోవాలి. అలాగే నేను స్నానం చేసిన వెంటనే ఈరోజు కావలసిన పానకానికి బెల్లము నానబెట్టుకున్నాను. అలాగే పెసరపప్పును కూడా నానబెట్టుకున్నాను.
పానకం సిద్ధం చేసుకోవడానికి నానబెట్టుకున్న బెల్లాన్ని వడబెట్టుకొని తీసుకున్నాను. దానిలోకి కలుపుకోవడానికి మిరియాలను, యాలకులను దంచుకొని ఆ పొడిని దాంట్లో వేసి కలుపుకొని పానకాన్ని అయితే సిద్ధం చేసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇక వడపప్పులో అయితే సన్నగా తరిగిన మామిడి ముక్కలను, అలాగే కొంచెం ఉప్పు, కొంచెం కారము వేసి కలిపి నైవేద్యంగా సిద్ధం చేసుకొని
పూజ ప్రారంభించే ముందుగా విఘ్నేశ్వరుడి పూజ కోసం పసుపు వినాయకుడిని తయారు చేసి పెట్టుకున్నాను. దీపారాధనను వెలిగించి పూజా విధానాన్ని అనుసరిస్తూ పూజని చక్కగా చేసుకున్నాను. శ్రీ సీతారాముల పూజ చేసుకున్నటకు వీలు కుదరని వాళ్ళు శ్రీరాముని నామజపము చేసిన పుణ్యము కలుగుతుంది. అంతటి దివ్యమైనది, పావనమైనది శ్రీరామనామం. అందుకే చాలామంది శ్రీరామకోటిని కూడా రాస్తూ ఉంటారు. శ్రీరామనవమి నాడు శ్రీ సీతారాముల, లక్ష్మణ, ఆంజనేయుల సమేతంగా ఉన్న పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఆరాధించాలని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ఈరోజు శ్రీ సీతారాముల కళ్యాణంలో మా ఇంటి సభ్యులమందరము పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజనైతే చేసుకున్నాము. ఇక కొబ్బరికాయనైతే కొట్టి నైవేద్యాలను నివేదన చేసి శ్రీ సీతారాముల కళ్యాణం లోక కళ్యాణంగా భావించి అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ శ్రీ సీతారాముల వారికి కర్పూర మంగళ హారతితో నీరాజనం పలికి స్వామివారి పూజని ముగించుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం అందరం కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.
వడ, అరటిపండు, పప్పు, పెరుగు, అన్నం, ఆవకాయ, చారు, పులిహోర, పానకం, వడపప్పు, మంచినీళ్ళు.